Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి కంసాలిపేట ఆధ్వర్యంలో కంసాలిపేటలో వెల్లవిరిసిన సర్వమత సమ్మేళనం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని కంసాలిపేటలో శనివారం నాడు జరిగిన శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణ మహోత్సవం కన్నుల పండగగా సాగింది. శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని పందిరిలో వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి ఉత్సవ విగ్రహాలకు పండితులు శాస్త్రోక్త కళ్యాణం అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణోత్సవంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ధనేకుల వెంకట సుబ్బారావు, వెంకట నరసమ్మ దంపతులు, ధనేకుల వెంకట హరికృష్ణ నాని ధనలక్ష్మి దంపతులు, ధనేకుల నరసింహారావు శిరీష దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో కళ్యాణ క్రతువును పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ కార్పొరేటర్ అల్లు వెంకట జయలక్ష్మి, మొరహరశెట్టి మంజుల, జోగారావు, సౌజన్య, శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి సభ్యులు సల్లాది మూర్తి, ఎన్ అనిలు, సాయద్ కాస్మియా, ఏ కుమారు, రమేషు, శ్రీకాంత్, అరవింద్, హరి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గణేష్ వెంకట సుబ్బారావు. నేను ఈ కంసాలపేటలోనే పుట్టి పెరగటం. నాకు ఇప్పుడు 72 సంవత్సరాలు. నేను ఇదే పేటలో పుట్టాను. ఇదే పేటలో అక్షరాభ్యాసం ఎలిమెంటరీ స్కూల్లో చేశాను. నేను ప్రధానమంత్రి అవార్డు కూడా తీసుకున్న వ్యక్తిని నేను. ఈ విఘ్నేశ్వర సేవా సమితి కంసాలపేట వారు అంటే అందరూ కూడా నా కుమారులతో, నా పిల్లలతో సమానమైన వ్యక్తులే. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా 1920లో మొట్టమొదటి సంవత్సరం చేయటం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు 25 సంవత్సరాలు ఎంతో భక్తి శ్రద్ధలతో కులమతం సాంప్రదాయం లేకుండా అందరూ కలిసి, ఒక హిందూ ముస్లిం అందరూ కలిసి ఎంతో ఘనంగా ఈ విఘ్నేశ్వర కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇన్ని సంవత్సరాలు ఎంతో ఘనంగా ఈ ఊరేగింపు కార్యక్రమంలో కానీ, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కానీ, అన్నదాన కార్యక్రమం కూడా సుమారు 3000 మందికి తగ్గకుండా పెడతారు ప్రతి సంవత్సరం కూడా. అందరూ ఒక ఐకమత్యతో కలిసి ఈ కమిటీ సభ్యులందరూ కూడా దానికి కుమార్ నాయకత్వం ఇస్తాడు పిల్లలందరి తరఫున. ఎవరు కూడా ఎదురు కూడా చెప్పకుండా ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేస్తారు. ఇది ఈ సంవత్సరం 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం, పూర్తవుతున్న సందర్భంగా ఇంకా ఘనంగా చేయాలన్న పట్టుదలతోటి అందరూ ఎంతో ఐకమత్యంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఆటలు ఈ కార్యక్రమం ఈ నవరాత్రి 9 రోజులు కూడా ఎన్నో రకాలైన పూజలు, అట్లాగే ఆటల పోటీలు, పిల్లలకి ప్రైజులు ఇవ్వటం కానీ, ఊరేగింపు నిమగ్నం కానీ ఎంతో ఘనంగా ఈ ఏరియాలో చేస్తున్నారు. మాకు ఈ పేటకి చుట్టుపక్కల నుంచి కూడా ఎంతో మంది అన్నదానానికి వచ్చి చేసి ఇక్కడ చాలా బాగా చేసుకుంటారు. ఈ ఏరియాలో ఎటువంటి గొడవలు లేకుండా ఇంతకాలం చేస్తారు. ఈ ఐకమత్యం ఇక్కడ మేము ఎక్కడా చూడలేదనే చెప్పుకుంటా ఉంటారు. అట్లాగే ఇప్పుడు ఈ విఘ్నేశ్వర సేవా సమితికి నేను నా సహాయ సహకారాలను కూడా ఎల్లవేళలా ఉంటాయని చెప్పేసి మా కుమార్ గారికి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను, ఈ కార్యక్రమం ఇట్లా జరగాలని.
కుమార్ అండి, నేను రైల్వేలో చేస్తాను. ఈ విఘ్నేశ్వర సేవా సమితి 2000లో మొదలు పెట్టాము. ఇప్పటికి 25 సంవత్సరాలు అయింది. మన సుబ్బారావు గారు ఆయన సపోర్ట్ తో ఇప్పుడు దాకా అన్ని సక్రమంగా చేసుకుంటూ వచ్చాము. అలాగే ఈ సంవత్సరం 25 సంవత్సరాల సందర్భంగా ప్రతి సంవత్సరం గణపతి కళ్యాణం చేస్తాము. ఈ సంవత్సరం శివ కళ్యాణం మరియు venkateshwara swamy kalyanam కూడా ఏర్పాటు చేశాము. అదే కాకుండా రేపు 25 సంవత్సరాల సందర్భంగా రేపు 25 విగ్రహాలు ఊరేగింపు ఉంది చిన్నపిల్లల ద్వారా. పిల్లల వేషధారణతో కూడా రేపు ఊరేగింపు అయింది. మన 4వ తారీఖు అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. మరి 6వ తారీఖు స్వామివారి ఊరేగింపు.